హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈరోజు చేప ఇగురు. అర కేజీ చేపను కడిగి తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని చేపను వేసుకొని చిన్న స్పూను పసుపు వేసుకొని వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత చేపలోని ముళ్ళులను తీసివేసుకోవాలి. ఒక ప్లేటులో వేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని నూనె వేసుకొని నూనె హీటెక్కిన తర్వాత జీడిపప్పులను వేసుకొని వేగనివ్వాలి. కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని వేపుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలను కూడా వేసుకొని వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, చిన్న స్పూను పసుపు, సరిపడినంత సాల్ట్ వేసుకొని వేపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగనివ్వాలండి. వెండి కొబ్బరి, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. కొబ్బరి కూడా బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత ముళ్ళులు తీసిన చేపను వేసుకొని వేపుకోవాలి. బాగా వేపుకోవాలి. రెండు స్పూన్లు కారం వేసుకొని వేపుకోవాలి. చేప పిపిరైతే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక స్పూను గరం మసాలా కూడా వేసుకొని వేపుకోవాలి. వేగిన తరువాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చేప ఇగురండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక్క లైక్ ఇవ్వండి, మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. Thank you.